జై శ్రీమన్నారాయణ. పూర్వము శ్రీకృష్ణుని పొందుటకు గోపికలు చేసిన వ్రతమును అనుకరించి శ్రీ గోదాదేవి శ్రీరంగనాథుల అనుగ్రహాన్ని పొందారు. అట్లే ఆ గోదాదేవిని అనుకరించి ఈ ధనుర్మాస వ్రతమును భక్తి శ్రద్ధలతో అనుష్ఠించే వారికి భగవద్ అనుగ్రహం తప్పక కలుగుతుంది. సూర్యుడు ధనురాశిలో ప్రవేశించింది మొదలు మకర రాశిలోకి ప్రవేశించే వరకు ఉన్న కాలాన్ని ధనుర్మాసము అంటారు. సుమారు డిసెంబరు 15, 16 తేదీల నుండి జనవరి 14, 15 తేదీల వరకు ఈ వ్రతం జరుగుతుంది. ఉత్తరాయణం దేవతలకు పగలు, దక్షిణాయనం రాత్రి. ఉత్తరాయణ ప్రారంభానికి సరిగ్గా నెల రోజుల ముందు నుంచి జరిగే వ్రతం కనుక దేవతలకు సాత్విక సమయమైన తెల్లవారుజాము ఘడియల్లో అనుష్ఠింపబడి పరమ పవిత్రతను ఆపాదించుకుంటుంది ఈ వ్రతము. ఈ వ్రత సమయంలో తిరుప్పావై చదువుతారు. ఇది తమిళంలో ఉంటుంది. 30 పాసురములు ఉంటాయి. మనకి తెలుగులో పద్యము శ్లోకము ఎలాంటిదో తమిళంలో ఈ పాసురం అలాంటిది. సూర్యోదయానికి ముందుగానే ఈ వ్రతానుష్ఠానం పూర్తి కావడం శ్రేష్టం. యథావిధి స్నానమాచరించి భగవదారాధన చేసుకుని ప్రతిరోజు పొంగలి శ్రీ గోదాకృష్ణులకు ఆరగింపు చెయ్యాలి. ఆరగింపు అయిన పిమ్మట సాధారణ తనియన్లు తిరుప్పళ్ళెచ్చి తిరుప్పావైలో 28 పాసురములు అనుసంధానం చేసుకోవాలి. మొదట్లో చుక్క ఉన్న పాసురములు 2 సార్లు చదువుకోవాలి. తర్వాత యథాశక్తిగా ఆరగింపు చేసి మంగళాశాసనం చేయాలి. మంగళాశాసన సమయంలో ఆ రోజు పాసురం ప్రత్యేకంగా విన్నపం చేయాలి. ఈ వరుస క్రమం అంతా అయిన తర్వాత సాయంకాలము భక్తులందరూ ఒక చోట చేరి తిరుప్పావై పాసురముల అర్థమును అనుసంధానం చేసుకోవాలి. ఈ వ్రతకాలంలో భగవన్నామ స్మరణ ప్రధానమైనది. నెయ్యి, పాలు, భోగ్య వస్తువులు తమ కొరకు అని తీసుకోవటం మానేయాలి. భగవంతుడు ఆరగించిన ప్రసాదం కనుక అవి మాత్రమే తీసుకుంటున్నానని తీసుకోవాలి. తెల్లవారుజామునే నిద్రలేవాలి. శరీరమునకు అలంకరించుకునే వస్తువులను తమ అందము కొరకు అని ధరించకూడదు. భగవంతుడు స్వీకరించిన పూలు అలంకారములు కనుక మేము ధరిస్తున్నామనే భావనతో ఉండాలి. చాడీలు చెప్పకూడదు. యాచకులకు భిక్షలు, పండితులకు సత్కారాలు చేయాలి. భగవంతుని సేవ చేస్తున్నామనే సంతోషంతో ఉండాలి. ఇలా ఈ వ్రతము పూర్తి చేస్తే తీరని కోరికలు ఉండవని పెద్దల సాంప్రదాయము. శర్కర పొంగలి, హల్వా, పులిహోర, దధ్యోదనం వంటి ఆరగింపు చేయాలి. శ్రీవిల్లిపుత్తూరులో శ్రీ ఆండాళ్ అవతరించినది. ఆ ఊరి చుట్టూ ఉన్న పొలములలో వయ్యారి నడకలతో హంసలు సంచరిస్తూ ఎంతో అందాన్ని కలుగజేస్తున్నాయి. అటువంటి అందమైన ఊళ్ళో శ్రీరంగని కొరకు ఆండాళ్ళు మనసులో భావించి తిరుప్పావై అని పేరు గల 30 పాసురములు చక్కని రాగమాలికలుగా కూర్చి పాడి సమర్పించింది. అట్లే పూమాలికలను తాను అలంకరించుకుని శ్రీ వటపత్రసాయికి సమర్పించింది. అట్టే ఆండాళ్ళు శుభనామమును ఓ మనసా స్మరింపుమా. నీవు ధరించి విడిచిన మాలలను తిరిగి భగవంతునికి అర్పించదగినట్టి తేజస్సు కలిగిన ఓ బంగారు తీగ, ఇది వరకు జరిగిన చరిత్రను తిరుప్పావై ప్రబంధముగా గానము చేసి మమ్మలను ఉద్ధరించుటకు దివ్య కంకణమును ధరించిన తల్లి, మన్మధుని గూర్చి ఓ కామదేవ, వెంకటాచలపతికి నన్ను భార్యగా కూర్చుమా అని నువ్వు చేసిన ప్రార్థనను నీ దాసులకు మేము కూడా దాటకుండేటట్లుగా, అనగా భగవత్ ప్రేమ అధికంగా అయ్యేటట్లు కటాక్షించుమా అని ప్రార్థించాలి. సిరి సంపదలతో నిండిన గోకులంలో అనేక ఆభరణములు ధరించిన బాలికలారా, రండి రండి. ఒక చీమ కృష్ణునికి హాని తలపెట్టినా సరే దానిని చంపడానికి పెద్ద బల్లెము పట్టుకుని ఉన్నాడు నందగోపుడు. అలాంటి నందుని కుమారుడు విశాల నేత్రముల కల యశోదాదేవి వద్ద పిల్లసింహంలో గంతులు వేసేవాడు, చంద్రుని వలె సూర్యుని వలె తేజోవంతుడు, నీలమేఘశ్యాముడైన కృష్ణుని కీర్తించడానికి రండి. ఆయనే నారాయణుడే, మనకి ఆయన తప్పక ఫలాన్ని ఇస్తాడు. అందుకని మార్గశిర మాసంలో పౌర్ణమి నాడు మంచి రోజున స్నానం చేయడానికి అందరూ రండి.